Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో నతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. నస, నట, నవ, నల, నగ, నరం, నటన, నడక, నవల, నడత. ఈ విధంగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలగునటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనము తెలుగు భాషలో ప్రావీణ్యత సాధించడానికి ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఈ పై సరళ పదాలను చక్కగా నేర్చుకొని బాగా భాషలో ప్రావీణ్యత సంపాదించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్రోత్సహించండి friends. Thank you friends, thank you.